Welcome to Abhinav Bharath. నేను శివరామకృష్ణ. రాష్ట్ర IT శాఖ మంత్రి Nara Lokesh మరియు చంద్రబాబు నాయుడు దావోస్ పర్యటన నేపథ్యంలో లేనిపోని మాటలు మాట్లాడుతున్నారు. నిజంగా అవన్నీ వాస్తవాన్ని నిరూపిస్తే నేను రాజకీయ సన్యాసం చేస్తానని చెప్పి ఈ మాజీ IT శాఖ మంత్రి సీనియర్ నేత గుడివాడ అమర్నాథ్ అయితే తెలియజేస్తున్నారు. మనతో పాటు అమర్నాథ్ ఉన్నారు. సార్ చెప్పండి, దావోస్ పర్యటనలో లోకేష్ చేసిన వ్యాఖ్యలు ఏ విధంగా చూసుకోవచ్చు?
ఒకటి, దావోస్ లాంటి వేదికల మీదకి వెళ్ళినప్పుడు సహజంగా అక్కడ మన దేశం నుంచే చాలా రాష్ట్రాలు వెళ్తుంటాయి, ప్రపంచ దేశాల నుంచి అనేక సంస్థలు, అనేక దేశాల నుంచి ప్రతినిధులు వస్తుంటారు. సో అలాంటి ప్రాంతాలకు వెళ్ళినప్పుడు, అలాంటి వేదికల మీదకి వెళ్ళినప్పుడు సహజంగా మన రాష్ట్రం తాలూకా ప్రమోషను, మన రాష్ట్ర వనరులు, వాళ్ళ అవకాశాలు, వీటిని అన్నిటిని చెప్పుకునేటువంటి సమయం తక్కువగా ఉంటుంది. 3 రోజులే యాక్టివిటీ ఉంటుంది. చెప్పుకునేటువంటి ప్రయత్నం చేయాలి తప్ప అక్కడికి వెళ్ళి రెడ్ బుక్ గురించి లేకపోతే రికార్డింగ్ డ్యాన్సుల గురించి ఇవన్నీ చెప్పి ఎందుకు మరి వాళ్ళ తాపత్రయం ఏంటో అర్థం కావట్లేదు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా తండ్రి కొడుకు గురించి, కొడుకు తండ్రి గురించి చెప్పుకునేటువంటి ప్రయత్నమే కనబడతా ఉంది. సో ఇవన్నీ మానేసి కేవలం రాష్ట్రం, రాష్ట్ర అవసరాలు, రాష్ట్ర పెట్టుబడుల గురించి బుర్ర పెడితే మంచిది అనేటువంటిది నా తాలూకు సలహా. ఈ రాజకీయాలు అనేటువంటిది ఈ రాష్ట్రంకి వచ్చినప్పుడు మీరు ఎలాగ చేసేది అదే, అంతకు మించి మీరు చేయగలిగింది కూడా ఏమీ లేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఉన్నప్పుడు మీరు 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 చేసేటువంటి కార్యక్రమాలు రాజకీయాలు చేయడం, ప్రాణాలు తీయడం, లేకపోతే ఈ రికార్డింగ్ డ్యాన్స్లు ఆడించడం, ఇంతకు మించి ఈ 2 సంవత్సరాలు మీరు సాధించింది కూడా ఏం లేదు అనేటువంటి విషయాన్ని గమనించమని, అటువంటి వేదికల మీదకి వెళ్ళినప్పుడన్నా కనీసం రాష్ట్రం గురించి, రాష్ట్ర అభివృద్ధి గురించి బుర్ర పెట్టాలనేటువంటిది మీ ద్వారా కోరుతా ఉన్నా.
సార్, మీ హయాంలో దావోస్లో ఏమి అగ్రిమెంట్ చేశారు? ఇప్పుడు దేనికి వెళ్ళారు అసలు వీళ్ళు?
దావోస్లో వరల్డ్ ఎకనామిక్ ఫోరం అనేటువంటిది ఒక పెద్ద నెట్వర్కింగ్ సెషన్. అది ప్రపంచ దేశాల నుంచి అక్కడికి వచ్చినప్పుడు వారందరూ కూడా ఎవరి దేశాల గురించి, ఎవరి రాష్ట్రాల గురించి, లేదా ఎవరి సంస్థల గురించి వారు చెప్పుకునేటువంటి ప్రయత్నం చేస్తుంటారు. అవసరాలను బట్టి అక్కడ అగ్రిమెంట్లు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కొన్నిసార్లు అగ్రిమెంట్లు జరుగుతుంటాయి, కొన్నిసార్లు జరగవు. సో లాస్ట్ టైం మేము వెళ్ళినప్పుడు ఏదైతే మా మీద ఆరోపణలు చేసినటువంటి ఇదే వ్యక్తులు మొన్న అదే గ్రీన్ కోకి మొన్న శంకుస్థాపన చేశారు. అదే ఆర్సెలర్ మెటల్ ఈరోజు విశాఖపట్నంలో స్టీల్ ప్లాంట్ పెడతా ఉందంటే ఆ రోజు అదే ఆర్సెలర్ మెటల్తో ఆ రోజు ఒప్పందం జరిగినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అదే అరబిందో సంస్థతో లేదా అదానికి సంబంధించినటువంటి సంస్థతో ఇవన్నీ కూడా జరిగినటువంటి ఒప్పందాలు. ఆ రోజు మేము దావోస్ వెళ్ళినప్పుడు మేము ఒకసారి వెళ్ళాం. ఎందుకంటే 2021 కోవిడ్, 2022 కోవిడ్, 2022 కోవిడ్ ఉందన్నటువంటి ఉద్దేశంతో 2022 జూన్ మేలో దావోస్ మీటింగ్స్ పోస్ట్పోన్ చేయడం, 2023లో మళ్ళీ ఎందుకంటే 6 నెలలు అయింది కాబట్టి మళ్ళీ వెంటనే 6 నెలల్లో మళ్ళీ వెళ్ళి మనం డబ్బులు వృధా చేయడం ఎందుకనేటువంటిది ఆ రోజు ముఖ్యమంత్రి గారి తాలూకు ఆలోచన. తర్వాత ఎన్నికలు వచ్చినాయి, జరిగిపోయింది. సో వీళ్ళేంటంటే ప్రతి సంవత్సరం వీళ్ళకి ఒక సరదా, వీళ్ళు బ్రాండ్ ఇమేజ్ని ప్రమోట్ చేసుకోవడం, ఏది రాష్ట్ర బ్రాండ్ ఇమేజ్ కాదు, వారి వ్యక్తిగతమైనటువంటి బ్రాండ్ ఇమేజ్ని ప్రమోట్ చేసుకునేటువంటి దానికి ప్రజల డబ్బుని, రాష్ట్ర సంపదని, రాష్ట్ర ప్రభుత్వం తాలూకా సంపదని వృధా చేయడం అనేటువంటిది తండ్రి కొడుకులకి ఇద్దరికి అలవాటు. సో ఆ కార్యక్రమాలు చేస్తున్నారు. ఏం సాధించుకొస్తారో ఏం చేస్తారో అనేటువంటి వేచి చూద్దాం.
సార్, IT పరిస్థితి మీ హయాంలో అయితే ఇన్ఫోసిస్తో మీరు మొదలుపెట్టారు, అన్ని కార్యకలాపాలని మొదలయ్యాయి. ఇప్పుడు పరిస్థితి ఏంటి? ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన 2 సంవత్సరాలకి ఇప్పుడు IT అందులోని విశాఖలో పరిస్థితి ఏంటి, ఏమని చెప్తారు
చెప్పమనండి వాళ్ళనే చెప్తే, ఎందుకంటే టీసీఎస్ ఇవన్నీ 2022 సెప్టెంబర్లో వారు రావడం, వారితో మాట్లాడడం, వాళ్ళని ఒప్పించడం ఇవన్నీ జరిగినాయి. ఈ 2 సంవత్సరాల్లో నేను 20 మాసాలు ఈ రాష్ట్రంలో IT and industries మినిస్టర్గా పనిచేశాను. ఈ ప్రభుత్వం వచ్చి 20 మాసాలు అయింది, దగ్గర 2 సంవత్సరాలు అవుతుంది. ఈ 2 సంవత్సరాల్లో వారు ఎంతమందికి ఐటీకి ఎంప్లాయీస్ ఇప్పించారు, ఎంతమందికి అవకాశాలు వచ్చాయి, ఇండస్ట్రీస్ పరంగా ఎంతమందికి ఉద్యోగాలు వచ్చాయి, ఎన్ని ఇండస్ట్రీస్ వచ్చాయి, ఎంత పెట్టుబడులు వచ్చాయి చెప్పమనండి. ఒక వైట్ పేపర్ రిలీజ్ చేయమని ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్, లేదా IT సెక్టర్లో ఒక వైట్ పేపర్ ఏది వీళ్ళు 99 పైసలకి 50 లక్షలకి 25 లక్షలకి భూములు ఇచ్చింది కాకుండా, అవే ఏదో వచ్చినట్టుగా దీన్ని ప్రమోట్ చేసింది కాకుండా, ఇన్ఫ్యాక్ట్ ఫిజికల్గా ఎంతమందికి ఈరోజు ఉద్యోగ అవకాశాలు కల్పించారు అనేటువంటి చెప్పమనండి. ఆ చెప్పే ప్రయత్నం చేసేటువంటి ఆ ధైర్యం కూడా చేయలేరు, ఎందుకంటే ఏం సాధించలేదు కాబట్టి. సో డెఫినెట్గా వారి తాలూకా పనితనం ఏంటో ఇవన్నీ కూడా రానటువంటి రోజుల్లో ప్రజలు చూస్తారు. 5 సంవత్సరాల్లో 20 లక్షల మందికి ఉద్యోగాలు అన్నారు, 2 సంవత్సరాలు అయిపోయినాయి, ఇంకో 3 సంవత్సరాలు మిగిలి ఉంది, ఏం సాధిస్తారో చూద్దాం.
సార్? పార్టీలకు అతీతంగా పక్కన పెడితే మాజీ IT శాఖ మంత్రిగా ఈ భోగాపురం ఎయిర్పోర్ట్ వచ్చిన తర్వాత ఐటీకి భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుంది విశాఖలో?
జనరల్గా ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కనెక్టివిటీ వచ్చినప్పుడు, కనెక్టివిటీ పెరిగినప్పుడు ఆ సిటీ తాలూకు గ్రోత్ కూడా పెరుగుతుంది అనేటువంటిది చాలా సందర్భాల్లో మనం గమనించాం. సో ఆ ఉద్దేశంతోనే భోగాపురం ఇంటర్నేషనల్ కాస్త విశాఖపట్నంలో ఉన్నటువంటి ప్రజలకి కొంత ప్రెషర్ పెరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి ఎయిర్పోర్ట్కి వెళ్ళడానికి మా అయితే సిటీ నుంచి ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది, ఇప్పుడు భోగాపురం వెళ్ళాలంటే గంట గంటన్నర పట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ ఏదేమైనప్పటికీ ఇంటర్నేషనల్ కనెక్టివిటీ అనేటువంటిది ఒక సిటీకి వచ్చినప్పుడు డెఫినెట్గా సోర్సెస్ అనేటువంటివి పెరుగుతాయి, ఇన్వెస్ట్మెంట్స్ అనేటువంటి రావడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. సో ఆ ఉద్దేశంతోనే ఆ రోజు ప్రమోట్ చేయడం. అందులోని ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా నడిపేటువంటి ఎయిర్పోర్ట్కి ప్రైవేట్ వ్యక్తులు ఎయిర్పోర్ట్స్ నడిపేటువంటి దానికి చాలా తేడా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు బిజినెస్ మోడల్ కింద చూస్తారు కాబట్టి డెఫినెట్గా కొత్త ఎయిర్లైన్స్, కొత్త కనెక్టివిటీ, ఎక్కువ ఫ్లైట్స్ రావాలని, ఎక్కువ ప్యాసింజర్స్ ట్రావెల్ చేయాలని, ఎందుకంటే ప్రతి ప్యాసింజర్కి ఇంత డబ్బు అనేటువంటిది వారికి వస్తుంది కాబట్టి, తద్వారా ప్రభుత్వానికి కూడా వస్తుంది కాబట్టి, ఎంత ఎక్కువ కనెక్టివిటీ ఉంటే, ఎంత ప్యాసింజర్ ఫ్లో ఎక్కువ ఉంటే అంత అడ్వాంటేజ్ ఆ సంస్థలకు ఉంటాయి కాబట్టి డెఫినెట్గా వారు ఆ సంస్థలతో మాట్లాడడం, వాటిని రప్పించడం అనేటువంటిది సహజంగా జరుగుతుంటుంది. సో డెఫినెట్గా కొత్త ఎయిర్పోర్ట్ రావడం వల్ల ఈ పరిస్థితులు, ఈ ప్రాంత పరిస్థితులు, ఇక్కడ ఉన్నటువంటి IT పరంగా కానీ ఇండస్ట్రీస్ పరంగా కానీ మంచి ఎదుగుదల ఉంటుంది అన్నటువంటిది ఆ రోజు ఊహించాం. ఆ రకంగానే జరుగుతుందని చెప్పి ఆశిస్తూ ఉన్నాం.
జగన్మోహన్ రెడ్డి హయాంలో పోర్టు నుంచి ఎయిర్పోర్ట్ వరకు 5 లైన్స్ ఇవన్నీ ముందు చూపు జరిగా మీ అధినాయకుడు అయితే ప్లాన్ చేశారు.
ఆ రోజు అందుకనే కదా ఆ రోజు మీటింగ్లో గడ్కరీ గారు వచ్చినప్పుడు కూడా ఆ రోజు వేదిక మీద లెటర్ డ్రాఫ్ట్ చేసి సీఎం గారు అదే వేదిక మీద సంతకం పెట్టి గడ్కరీ గారికి ఇచ్చి గడ్కరీ గారితో అనౌన్స్మెంట్ చేయించాం.
కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని టోటల్గా గాలికి వదిలేశారు. ఆ రోజు పోర్ట్ నుంచి ఎయిర్పోర్ట్ వరకు 6 లైన్ రోడ్డు ఉండాలి. మన విశాఖపట్నం ఎయిర్పోర్ట్ నుంచి భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వరకు కనెక్టివిటీ ఉంటే పబ్లిక్ వెళ్ళడానికి కూడా ఈజీగా ఉంటుంది అనేటువంటిది మా ఆ రోజు ప్రభుత్వం తాలూకు ఉద్దేశం. మరి గాలికి వదిలేశారు. ఆ రోజు ఇన్ఫ్యాక్ట్ ఒక 1200 నుంచి 1400 కోట్ల రూపాయలు రాష్ట్ర రెవెన్యూ మీద, అంటే ప్రజలకి టీడీఆర్లు ఇవ్వాలి, ల్యాండ్ ఏదైతే రోడ్డు ఎక్స్పాన్షన్ అయినప్పుడు ఎవరికైతే భూములు పోతాయో వారందరికీ టీడీఆర్ కూడా అదంతా గవర్నమెంట్ బేర్ చేయడానికి కూడా యాక్సెప్ట్ చేసాం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళకి ఏంటంటే అమరావతి మేజర్ మైండ్ సెట్ వాళ్ళకి. సో విశాఖపట్నం ఎప్పుడు కూడా గ్రోత్ తక్కువ ఉంటే అమరావతి ఏదో గ్రోత్ పెరుగుతుంది అనేటువంటిది చంద్రబాబు నాయుడు తాలూకా ఆలోచన. సో దయచేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మేజర్ సిటీ రేపు హైదరాబాద్తో, బెంగళూరుతో, చెన్నైతో పోటీ పడాలంటే అది ఒక విశాఖపట్నంకే సాధ్యం అనేటువంటి విషయాన్ని వారు గమనించాలి. తద్వారా విశాఖపట్నం మీద బుర్ర పెట్టాలనేటువంటి ఆలోచన ఈ ప్రభుత్వాలు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.
ఇది దావోస్ లాంటి ప్రదేశాలకు వెళ్ళి కూడా లేనిపోయిన రాధాంతం చేయకుండా అభివృద్ధి, రాష్ట్రం అభివృద్ధి పనులకై పాటుపడితే రాష్ట్రం బాగుపడుతుందని చెప్పి మాజీ IT శాఖ మంత్రి వైఎస్ఆర్సీపీ నేత గుడివాడ అమర్నాథ్ అయితే తెలియజేస్తున్నారు. కెమెరామెన్ రాఘవతో శివరామకృష్ణ, Abhinav Bharath, విశాఖపట్నం నుంచి.